అవిసె గింజలు మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ వేయించుకోవాలి. ఇది వేయించుకున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అదేవిధంగా అవి చిటపటలాడుతూ మనకు పైకి తేలుతాయి. ఇవి వేయించుకోవాలి. నువ్వులు కూడా దోరగా వేయించుకోవాలి, పల్లీలు వేయించుకోవాలి. ఈ మూడింటిని మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఎందుకంటే నేను ముందుగాలే చిన్నది కాదు కాబట్టి నేను హాఫ్ కేజీకి ముందుగాలే ప్రిపరేషన్ చేసుకున్నాను. అవిసె గింజలు, పల్లీలు, నువ్వులు కలిపి ఇలా బరకగా రోస్ట్గా చేసుకోవాలి. పౌడర్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. హాఫ్ కేజీ పౌడర్కి మనకి ఎంత అంటే మొత్తం మూడు కలిపి హాఫ్ కేజీ ఉంటే హాఫ్ కేజీకి నాలుగు వందల గ్రాముల బెల్లం అవసరం ఉంటుంది. మనకు నాలుగు వందల గ్రాముల బెల్లం తీసుకొని మనము దీన్ని పక్కకు పెట్టుకోవాలి. మనం పౌడర్ పట్టుకొని పక్కకు పెట్టేసుకొని, ఇవి పక్కకు పెట్టుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పెట్టుకొని బెల్లాన్ని కరిగించేసుకోవాలి. ఒక్క నిమిషం ఆపు. కొంచెం ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లానికి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని చిక్క వచ్చే వరకు కరిగించేసుకోవాలి బెల్లాన్ని. ఇలా మనం కరిగించుకుంటూ బెల్లాన్ని కొంచెం లూజ్ అయ్యే వరకు కరిగించుకోవాలి. దీనికి పాకం అంటూ ఏది లేదు, ఈజీగా అయిపోతుంది. ప్రతి ఒక్కరు ఇంట్లో రెడీ చేసుకోవచ్చు. ఇలా కరిగించుకున్న తర్వాత మంచిగా మెల్ట్ చేస్తూ దీంట్లో ఇప్పుడు మనకు పౌడర్ చిటికడంతే ఇలాచి పౌడర్, మంచి స్మెల్ కోసం రుచి కోసం ఇలాచి పౌడరు, తర్వాత ఒక టూ స్పూన్స్ నెయ్యి. మన ఫ్లేవర్ను బట్టి నెయ్యి పిల్లలకి ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఎందుకంటే ఇది చుట్టూ అతుక్కోకుండా ప్లస్ హెల్తీకి కాబట్టి నెయ్యి కొంచెం మనకు అవసరం ఉన్నంత మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇలా కలుపుకొని ఇప్పుడు దీంట్లో ఇలా వచ్చిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని ఏదైతే పల్లీలు, నువ్వులు, అవిసెలు ఉన్నాయో ఫ్లాక్స్ సీడ్స్, ఈ పౌడర్ని కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం కలిపేసుకోవడమే. ఇలా కలిపేసుకోవడమే. కలిపేసుకొని మొత్తం అంతా ఉండలు లేకుండా చూసుకోవాలి మంచిగా.
ఉండలు లేకుండా చూసుకొని అవిసె గింజల నుండి జల్లి జల్లిగా వస్తుంది కాబట్టి వేడికి హీట్ అనేది లూజ్గా ఉంటుంది. అప్పుడు మనం టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. మళ్ళీ వేడి చల్లారాక కొంచెం గట్టిగా అవుతుంది. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ టూ మినిట్స్ కలిపేసుకొని ఉండలు లేకుండా చూసుకోవాలి, నీట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, వన్ స్పూన్ ఆ టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని మంచిగా కలిపేసుకుంటే లడ్డు అనేది ఎంతో రుచికరంగా ఉంటుంది. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. తీయి వీడియో తీయి. ఇలా మంచిగా మెల్ట్ చేసుకుంటూ కలిపేసుకొని ఇది కొంచెం చల్లారాక గట్టి పడుతుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చల్లారితే గట్టి పడుతుంది. వేడి వేడి మీద చుట్టుకుంటే చేతులు కూడా అది లూజ్ కంటెస్టింగ్ ఉండి లడ్డు లెక్క రాదు. చల్లబడ్డ కొద్దీ గట్టిగా అవుతుంది. అప్పుడు మంచిగా లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు, టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. టెన్ మినిట్స్ ఆగి మీకు చేతుకు నెయ్యి రాసుకుంటూ మీరు ఉండ చుట్టుకోవడానికి, అంటే చేతికి ఎంత వేడైతే తగులుతుందో అంత వేడి ఉన్నప్పుడు ఈ లడ్డు చుట్టుకోవాలి. ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు ఆరేదాకా వెయిట్ చేయండి. తీయకపోతే ఇట్లా చల్లార్చుకుంటూ మనము ఫ్యాన్ గాలికైనా కొద్దిసేపు ఆగైనా తొందర పడకుండా చల్లార్చుకుంటూ దీన్ని ఆపి లడ్డూలు చుట్టేసుకోవడమే. ఒక టెన్ మినిట్స్ ఆగుదాం మనం. ఇలా గట్టిపడ్డ తర్వాత ఇలా గట్టిపడ్డ తర్వాత మన చేతికి నెయ్యి రాసుకుంటూ, ఇది కొంచెం జిగురు జిగురు ఉంటుంది కాబట్టి నెయ్యి రాసుకుంటూ చేతికి వేడి తగిలినంత మట్టుకు మీ ఇష్టం ఉన్న సైజులో ఇలా లడ్డూలు చుట్టేసుకోవడమే. ఎంతో ఈజీగా, అసలు పాకంతో మనకు దేనితోనూ అవసరం లేదు. బెల్లం కరిగిచ్చేసి డైరెక్ట్ ఇలా ఉండలు చుట్టేసుకోవడమే. చూడండి ఎంత ఈజీగా ఉందో. ఇది మెయిన్గా లేడీస్కి అయితే ఎంతో ఉపయోగపడే రెసిపీ. ఇప్పుడు పీసీఓడి అని అదని ఇదని ఎంతో ఇబ్బంది పడుతున్న పిల్లలు, యవ్వనస్తులు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. ఇలా ఉండలు చుట్టేసుకొని ఇది ఒక నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి లడ్డూలు. మనం స్టోర్ చేసుకోవాలి కంటైనర్లో. ఇలా వేడి తగ్గిన తర్వాత మంచి గాజు సీసాలోనైనా దేనిలోనైనా స్టీల్ డబ్బాల స్టోర్ చేసుకొని రోజుకు రెండు లడ్డూలు తినడం వల్ల లేడీస్కున్న అనేక సమస్యలు పోతాయి. అలా విధంగా జుట్టు ఊడిపోవడము, హెల్త్, ఫేసు ఇబ్బందిగా ఇట్లా ఇచ్చుగా ఉండడం కూడా తగ్గిస్తుంది ఈ లడ్డు తినడం ద్వారా. ఎంతో ఆరోగ్యంకు మేలు చేసే ఈ లడ్డు ప్రతి ఒక్కరూ స్త్రీలే కానీ పురుషులే కానీ బలహీనత ఉన్న ఎవరైనా తినచ్చు. షుగర్ పేషెంట్లు కూడా తినచ్చు చక్కగా.
మనం చేసుకొని డబ్బాలో స్టోర్ చేసుకొని తినచ్చు. ఒకవేళ నచ్చినట్టయితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీరు చేసి ఏ విధంగా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఇది అయితే లూజ్గా అయినట్టయితే పల్లీలు వేయించినవి ఉంటే గ్రైండర్ పట్టి కొంచెం పొడి అనేది చేసుకోవడం ద్వారా అది లూజ్ కన్సిస్టెన్సీ అనేది తీసేసి లూజ్ తనం అనేది పోయి మీకు గట్టిగా అవుతుంది. ఉండలు చుట్టుకోవడానికి ఈ విధంగా వస్తుంది. ఒకవేళ లూజ్ అయితే మీదికెళ్ళి కొంచెం పల్లీల పొడి గ్రైండర్ పట్టుకొని వేసుకోండి, వేయించిన పల్లీల powder. Okay friends, try try చేసి చూడండి.
అయ్యో.